హే గాయ్స్, నేను మీ భద్రాని. Welcome to Bhadra Tech Telugu YouTube channel. ఈ వీడియో వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అండి. చాలా మందికి ప్రభుత్వ పథకాలు రాకపోవడానికి కారణం ఏంటంటే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింక్ లేకపోవడం వల్ల, అంటే ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడం వల్ల చాలా మందికి సంక్షేమ పథకాలు అయితే రావు. కాకపోతే ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలంటే ఖచ్చితంగా బ్యాంక్ అయితే వెళ్ళాలనేది అయితే గతంలో అయితే ఉన్నది. కానీ ప్రస్తుతానికి మనము మన ఇంటి నుంచి మన మొబైల్లోనే మన ఆధార్ కార్డుకి ఏవైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఈ బ్యాంక్ అకౌంట్కి మనము ఇంటి నుంచే సో డైరెక్ట్గా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను దీని గురించి గతంలో ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో వచ్చేసి దాదాపుగా ఎనభై వేల మంది చూశారు. అందులో చాలా మంది ఒక మెయిన్ కామెంట్ చేశారు, ఏంటంటే అన్న స్టేట్ బ్యాంక్కి సంబంధించి ప్రస్తుతానికి ఆప్షన్ లేదని అయితే చెప్పారు. ప్రస్తుతం మనము ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఎస్బీఐ అంటే స్టేట్ బ్యాంక్కి సంబంధించి మీ ఆధార్ కార్డుకి మీ బ్యాంక్ అకౌంట్కి ఏ విధంగా ఇంటి దగ్గర నుంచే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలనేది నేను మీకు ఇక్కడ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో గైస్, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏ ఒక్క అప్డేట్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇన్ కేస్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్లో లైక్ సింబల్ కానీ హార్ట్ సింబల్ కానీ అయితే తప్పకుండా ఇవ్వండి. So first of all N P C I link అంటే ఏంటో చూద్దాం. సంక్షేమ పథకాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వమైన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయినా సరే ఏ ఒక్క రూపాయి మనకు రావాలన్నా కానీ డీబీటీ ద్వారా వేస్తారు. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే మధ్యలో ఎటువంటి వ్యక్తి అనేది లేకుండా మనకు అక్కడ బటన్ నొక్కుతానే ఇక్కడ మన ఆధార్ కార్డుకు సంబంధించి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్లో ఎన్పిసిఐ ఉంటే డైరెక్ట్గా పడిపోతుంది. ఈ ఎన్పిసిఐ లింక్ లేకపోవడం వల్ల గ్యాస్కి సంబంధించి సబ్సిడీలు కానీ ప్రభుత్వ పథకాలకు వచ్చే స్కీమ్స్ కానీ సో కొన్ని కొన్ని మీకు సంబంధించిన లబ్ధి అనేది మీరు పొందకుండా ఆగిపోతూ ఉంటాయి. సో ఇలా చాలామంది బ్యాంకులకి అయితే వెళ్ళి తిరుగుతుంటారు. ఇంకొంతమంది ఎన్పిసిఐ లింక్ అనేది కావడం లేదని డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లు క్లోజ్ చేసుకుంటారు. సో ఇలా వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతానికి మనకి గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇంటి నుంచే మన ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకునే ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఆప్షన్ ద్వారా మనం అప్లై చేసుకున్నట్టయితే మనకి స్టేటస్ కూడా తెలుసుకోవచ్చు. ఇన్ కేస్ అక్కడ అప్రూవ్ అయినట్టయితే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ రిజెక్ట్ అయితే మనం బ్యాంక్ అయితే వెళ్ళాలి. కానీ నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ యాక్టివ్ అయితే అయిపోతున్నాయండి. ఎలా చేయాలి ఏంటి ఎన్పిసిఐకి సంబంధించి అనేది చాలా క్లియర్గా నేను మీకు స్టెప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి మీరు వీడియోని చివరి వరకు చూడండి. వెళ్తూ వెళ్తూ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, లేదా మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మనం చూసుకున్నట్టయితే మీ దగ్గర ఉండాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీ బ్యాంక్ అకౌంట్, అలాగే ఆధార్ కార్డు అయితే ఉంటే సరిపోతుందండి. నేను ఆధార్ కార్డు లేదు, జిరాక్స్ అయితే తీసుకున్నాను, ఆధార్ జిరాక్స్. ఈ రెండు డాక్యుమెంట్స్, ఓటీపీ అయితే ఉండాలి, ఆధార్ కార్డుకు లింక్ అయిన మొబైల్ నెంబర్. సో నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఫస్ట్ మీరు వీడియోని పూర్తిగా చూసిన తర్వాతే దయచేసి మీరు లింక్ అనేది ఓపెన్ చేసి అప్లై చేసుకోండి. ఎందుకంటే అర్థం కాకుండా ఎన్నికి వస్తే సంక్షేమ పథకాల లబ్ధి అనేది పోవడం జరుగుతుంది. సో నేను మీకు లింక్ డైరెక్ట్గా ఇస్తాను. లింక్ అనేది ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా గవర్నమెంట్కి సంబంధించి ఏదైతే ఎన్పిసిఐ లింక్ అనేది ఉందో అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనకి కన్జ్యూమర్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. సింపుల్గా మీరు కన్జ్యూమర్ మీద క్లిక్ చేయండి. కన్జ్యూమర్ మీద క్లిక్ చేస్తానే కొన్ని ఆప్షన్స్ రావడం జరుగుతుంది. ఇందులో Bharat Aadhaar seeding enable base అని ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. సింపుల్గా మీరు ఈ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేయండి. ఈ ఆప్షన్ మీద క్లిక్ చేస్తానే మనకు ఒక డాష్ బోర్డ్ అనేది అయితే ఓపెన్ అవడం జరుగుతుంది. ఈ డాష్ బోర్డ్ నుంచే మనము మన ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోవచ్చును. అలాగే మన ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవచ్చును. ఇన్ కేస్ మీరు అప్లై చేసుకున్నట్టయితే ఆ స్టేటస్ అనేది రిజెక్ట్ అయిందా, పెండింగ్ అయింది కూడా చూసుకోవచ్చును. సో ఇక్కడ మనకి home, Aadhaar seeding, deseeding, account details, Aadhaar mapped status, Aadhaar mapping history, request status check, ఇలా మనకి చాలా ఆప్షన్స్ అయితే వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రెండో ఆప్షన్ ఆధార్ సీడింగ్ డీసీడింగ్ మీద క్లిక్ చేస్తానే మనకి ఇక్కడ చూడండి, request for Aadhaar seeding deseeding అని మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. అంటే ఫస్ట్ మనము ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ మనము సీడింగ్ చేస్తున్నామా, డీసీడింగ్ చేస్తున్నామా. అసలు డీసీడింగ్ అంటే ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఆప్షన్ నేను మీకు క్లియర్గా చెప్తాను. సో డీసీడింగ్ అంటే మనకు ఎన్పిసిఐ లింక్ అనేది మా బ్యాంక్ అకౌంట్కి వద్దు, సో ప్రస్తుతానికి మాకు ఈ బ్యాంక్కి ఉంది, ఈ బ్యాంక్కి మనకు డీసీడింగ్ వద్దు అనేది డైరెక్ట్గా మనకు అసలు ఎన్పిసిఐ లింక్ వద్దు అనుకున్న వాళ్ళు డీసీడింగ్ ఆప్షన్ ఎంచుకోవాలి. ఇన్ కేస్ సీడింగ్ అంటే మాకు లింక్ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ సీడింగ్ మీద క్లిక్ చేస్తానే ఇక్కడ చూడండి మనకి ప్రధానంగా మూడు ఆప్షన్స్ అయితే వస్తాయి. ఫ్రెష్ సీడింగ్, ఫ్రెష్ సీడింగ్ అంటే ఇంతవరకు మన బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఈ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి అసలు లింకు లేదు, మాకు ఇంతవరకు ఎన్పిసిఐ లింకే లేదు అనుకున్న వాళ్ళకి ఫ్రెష్ సీడింగ్ ఎంచుకోవాలి. రెండో ఆప్షన్ వచ్చేసి movement same bank with Aadhaar account, అంటే ఒకే బ్యాంక్లో రెండు అకౌంట్లు ఉన్నట్టయితే మీకు ప్రజెంట్ జీరో వన్ అకౌంట్ ఉంది, జీరో టూ అనే అకౌంట్ ఉంది. జీరో వన్ అకౌంట్కి అనేది ఎన్పిసిఐ లింక్ అనేది ఉన్నట్టయితే సో మీకు ఆ అకౌంట్కి వద్దు, జీరో టూ అకౌంట్కి కావాలంటే సేమ్ బ్యాంక్లో రెండు అకౌంట్కి మార్చుకోవాలనుకుంటే రెండో ఆప్షన్ ఎంచుకోవాలి. సో ఇకపోతే మనకి movement from the bank to other bank మూడో ఆప్షన్ వచ్చేసి మనకి క్లియర్గా ఏంటంటే సపోజ్ మీకు స్టేట్ బ్యాంక్లో అకౌంట్ ఉంది, బ్యాంక్ ఆఫ్ బరోడాలో కానీ హెచ్బి I mean మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్లో కానీ మీకు అకౌంట్ ఉందనుకోండి. ఇప్పుడు బ్యాంక్ ఆఫ్ బరోడా కానీ స్టేట్ బ్యాంక్ కానీ సో ఈ రెండు బ్యాంకులలో మాకు లైక్ ఇప్పుడు స్టేట్ బ్యాంకులో మాకు ఎన్పిసిఐ వద్దు, మాకు వేరే బ్యాంక్కి కావాలనుకుంటే ఇక్కడ మూడో ఆప్షన్ ఎంచుకొని సింపుల్గా మనం ఈ బ్యాంకు నుంచి వేరే బ్యాంక్కి మన ఎన్పిసిఐ లింక్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చెప్పబోయే ఆప్షన్ ఏంటంటే వీళ్ళకి సంబంధించి ఇంతవరకు ఏ ఆధార్ కార్డుకి వీళ్ళ బ్యాంక్ అకౌంట్ లింకు లేదు కాబట్టి నేను ఫ్రెష్ సీడింగ్ అయితే ఎంచుకున్నాను. సో ఫస్ట్ మనం ఏం చేయాలి, ఇక్కడ వీళ్ళ ఆధార్ నెంబర్ అనేది మనం ఎంటర్ చేయాలి. సో ఖచ్చితంగా గాయస్ వీడియోని అయితే లైక్ చేయండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో, చాలా మందికి సో ఎలా చేసుకోవాలో తెలీదు. ఎందుకంటే మనం ఇంటి నుంచే ఈ విధంగా చేసుకోవడం ద్వారా చాలా మనీ సేవ్ అవుతుంది, అలాగే మనకి టైం సేవ్ అవుతుంది. సో ఇకపోతే సీడింగ్ ఎంచుకున్నాము, సెలెక్ట్ బ్యాంకు. సో ఇక్కడ మనకి అన్ని బ్యాంకులు అయితే వచ్చాయండి, బ్యాంక్ ఆఫ్ బరోడా, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్. ఇకపోతే మనకి ఇక్కడ చూడండి సో చాలా ఉన్నాయి. ఇప్పుడు మనకి ఏంటి స్టేట్ బ్యాంక్, స్టేట్ బ్యాంక్ అనేది లాస్ట్ అయితే ఇచ్చారండి. ఇక్కడ చూడండి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని డైరెక్ట్గా నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే ఎంచుకున్నాను. ఎంచుకున్న తర్వాత ఇక్కడ మనం సీడింగ్ అయితే పెట్టుకొని ఫ్రెష్ సీడింగ్ మీదకి ఇచ్చేసి అకౌంట్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. సో కన్ఫర్మ్ అకౌంట్ నెంబర్ మనం రెండు సార్లు మన బ్యాంక్కి సంబంధించి ఏదైతే అకౌంట్ నెంబర్ అయితే ఉందో ఈ అకౌంట్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి గైస్.
సో వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇంకా కొంచెం నాకు మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ ముందు ముందు మీ ముందుకైతే వస్తాను. సో ఇక్కడ అకౌంట్ నెంబర్ అనేది చాలా జాగ్రత్తగా అయితే ఎంటర్ చేయండి. ఎటువంటి మిస్టేక్ అనేది అయితే ఇచ్చుకోవద్దు. Four five eight zero seven zero. So account number అనేది ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఇక్కడ రెండోసారి ఎంటర్ చేయాలి, three eight seven one seven four five. So account number అనేది ఎంటర్ చేసిన తర్వాత మనకి ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక చెక్ బాక్స్ అయితే ఉంటుంది. సింపుల్గా చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ కింద మనకు ఒక క్యాప్చా ఇవ్వడం జరుగుతుంది. సింపుల్గా మళ్ళీ మీరు ఒక క్యాప్చా అయితే ఎంటర్ చేయండి, five four three eight four zero. Enter చేసిన తర్వాత ఇక్కడ మనకి సబ్మిట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. సింపుల్గా సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేస్తాను, టర్మ్స్ అండ్ కండిషన్స్ రావడం జరుగుతుంది. ఇవన్నీ కిందికి స్క్రోల్ చేయండి, పూర్తిగా కిందికి స్క్రోల్ చేసి అగ్రి అండ్ కంటిన్యూ అయితే ఉంటుంది. సింపుల్గా అగ్రి అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. కంటిన్యూ మీద క్లిక్ చేస్తాను. ఇప్పుడు మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఈ బ్యాంక్ అకౌంట్కి ఒక ఓటీపీ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో సింపుల్గా ఇప్పుడు ఆ ఓటీపీ అనేది మనం ఎంటర్ చేయాలి గాయస్. ఓటీపీ వచ్చేంత వరకు మీరు వెయిట్ చేయండి తప్పకుండా. ఓటీపీ అనేది ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఒక రిఫరెన్స్ నెంబర్ అయితే వస్తుంది. సో మీరు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందని నేను మీకు స్క్రీన్ మీద ప్రజెంటేషన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఈ రిఫరెన్స్ నెంబర్ అనేది వచ్చిన తర్వాత మీరు స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, థర్డ్ త్రీ డీస్ మీద క్లిక్ చేసి రిక్వెస్ట్ స్టేటస్ చెక్ అని ఇక్కడ ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. సింపుల్గా రిక్వెస్ట్ స్టేటస్ మీద క్లిక్ చేస్తానే ఇక్కడ చూడండి, మనకి డైరెక్ట్గా ఒక్కోసారి వెబ్సైట్ అనేది రిఫ్రెష్ అయితే చేయండి. ఎందుకంటే మనకి ఇక్కడ టైం ఇవ్వడం జరుగుతుంది. ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఏడు నిమిషాల లోపే ఏ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోవాలి. ఇన్ కేస్ ఇప్పుడు నేను ఆల్రెడీ టైప్ చేసి I mean website అయితే ఓపెన్ చేసి టైం అయితే అయిపోయింది కాబట్టి మనకి ఈ విధంగా అవడం జరుగుతుంది. సో మళ్ళీ కన్ఫర్మ్ మీద క్లిక్ చేసి డైరెక్ట్గా నేను మళ్ళీ హోమ్ పేజ్ మీదకి అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇక్కడ మనకి చూడండి రిక్వెస్ట్ స్టేటస్ చెక్ అని అయితే ఉంటుంది. సింపుల్గా ఇక్కడ వచ్చేసి మనకి ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఏముంది, request for Aadhaar, request for seeding, deseeding. ఇప్పుడు మనం ఏం చేసాము, సీడింగ్ చేసాం కాబట్టి సీడింగ్ మీద ఎంచుకోండి. రిక్వెస్ట్ ఇంటిమేటెడ్ డేట్ ఏ రోజు చేసామో ఈ రోజు చేసాం కాబట్టి ఈ రోజు డేట్ అయితే ఎంచుకోండి. లేదు మీరు ఇంతకుముందు చేస్తే ఇంతకుముందు డేట్ ఎంచుకోండి. ఇప్పుడు మీరు ఏం చేశారు, ఫ్రెష్ సీడింగ్ కాబట్టి ఫ్రెష్ సీడ్ ఎంచుకోండి. ఎంచుకున్న తర్వాత ఇక్కడ రిఫరెన్స్ నెంబర్, మనం ఇంతకుముందు ఏదైతే సీడింగ్ చేసామో ఆ సీడింగ్ చేసినప్పుడు మనకి ఏదైతే రిఫరెన్స్ ఐడి వచ్చిందో ఐడి అనేది ఇక్కడ ఎంటర్ చేసి డైరెక్ట్ క్యాప్చర్ క్లిక్ చేసి ఇక్కడ స్టేటస్ మీద క్లిక్ చేస్తానే మనకు సంబంధించి మన బ్యాంక్ స్టేటస్ అనేది ఏ విధంగా అయింది, యాక్టివ్ అయిందా, ఇన్యాక్టివ్ అయిందా, లేదా రిజెక్ట్ చేశారా, ఇంకా వాళ్ళు పెండింగ్లో ఉందా అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. మనం చేసుకున్న తర్వాత ఒక వన్ వీక్ లోపు ఇక్కడ సక్సెస్ అయిపోతే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ ఇక్కడ రిజెక్ట్ అనేది అయిపోతే డైరెక్ట్గా మనం బ్రాంచ్కి వెళ్ళాలి, బ్రాంచ్కి వెళ్ళి చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకు ఇవన్నీ కాదు, డైరెక్ట్గా ఇప్పుడు మేము చేసుకున్నాము అయిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి. డైరెక్ట్గా హోమ్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ అయితే ఉంది కదా, సింపుల్గా మ్యాప్డ్ స్టేటస్ మీద క్లిక్ చేస్తానే ఇక్కడ మనం ఆధార్ నెంబర్ ఎంటర్ ఇచ్చాలి. సో నేను ఇప్పుడు లైవ్లో మీకు చూపిస్తాను చూడండి. ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ మనకు క్యాప్చా అయితే ఉంటుంది. క్యాప్చా అనేది ఎంటర్ చేసి చెక్ స్టేటస్ అయితే ఉంటుంది. సింపుల్గా చెక్ స్టేటస్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే మళ్ళీ మనకు ఒక ఓటీపీ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఓటీపీ అనేది నాకు ఇక్కడ వచ్చింది చూడండి, two four two four one zero double one one zero double one. So O T P అనేది ఎంటర్ చేసి కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తానే ఇక్కడ సారీ ఇన్వాలిడ్ ఓటీపీ అనేది అయితే రావడం జరిగింది. సో ఇంకొక ఓటీపీ అనేది మళ్ళీ మనకి రావడం జరుగుతుంది. వెయిట్ చేయండి. Eight zero eight four zero eight zero eight four zero zero eight four zero five. So O T P మీద ఎంటర్ చేస్తాను. ఇక్కడ చూడండి, మనకి ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ ఇక్కడ వచ్చేసి ఇనేబుల్ ఫర్ డీబీటీ అంటే నాకు పేమెంట్స్ గవర్నమెంట్ నుంచి రావడానికి ఆప్షన్ ఓకే అయిందని అర్థం. ఏ బ్యాంకుకి లింక్ అయింది? బ్యాంక్ ఆఫ్ బరోడాకి లింక్ అయిందండి. సో ఇక్కడ చూడండి, మనకి డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి రెండు వేల పదహారు ఎనిమిది ఒకటో తేదీన నాకు ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందండి. ఈ విధంగా ఇక్కడ మీకు ఇనేబుల్ ఫర్ డీబీటీ అనేది ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్రభుత్వ పథకాలు అయితే వస్తాయండి. లేదంటే మీకు ఏ ఒక్క సంక్షేమ పథకం రాదు. సో ఈ వెబ్సైట్ మనకి తీసుకురావడం ద్వారా గవర్నమెంట్ ద్వారా మనకి అంటే I mean చాలా మంది ప్రజలు బ్యాంకుకి వెళ్లకుండానే మన మొబైల్లోనే సీడింగ్ చేసుకోవచ్చును, డీసీడింగ్ చేసుకోవచ్చును. అసలు మాకు ఎన్పిసిఐ లింక్ వద్దనుకుంటే డీసీడింగ్, మాకు ఇంతవరకు ఎన్పిసిఐ లింక్ లేదంటే చేసుకోవచ్చును. ఒకే బ్యాంక్లో రెండు అకౌంట్లు ఉంటే ఇంకొక అకౌంట్కి సీడింగ్ చేసుకోవచ్చును. లేదా ఒక బ్యాంకు నుంచి ఇంకొక బ్యాంక్కి, స్టేట్ బ్యాంక్ నుంచి బ్యాంక్ ఆఫ్ బరోడాకి చేసుకోవాలనుకున్నా ఈ విధంగా మనకి మూడు ఆప్షన్ అయితే ఎంచుకొని మన మొబైల్లోనే మనమే ఫ్రీగా అయితే చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఈ సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా సరే డైరెక్ట్గా డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. అందులో నా నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయకపోతే ఇంకా లైక్ చేయండి. డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించి పూర్తి వివరాలు లింక్ ఇచ్చాను, చెక్ చేయండి. జై హింద్.